హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. పాలకొల్లు కుండ బిర్యానీలు, దమ్ బిర్యానీలు, ఎగ్ బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, చికెన్ పకోడాలు, రొయ్యల ఫ్రైలు, మార్వలెస్ అనిపించే మండీ బిర్యానీలు తింటేనే కాదండి, చూస్తున్నా కూడా నోట్లోంచి నీళ్లూరిపోయే ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలుసా? ఇంతకీ మేము ఎక్కడికి వచ్చామనేది మీతో షేర్ చేసుకోలేదు కదా, కావాలని ఇప్పటి వరకైతే చెప్పలేదండి, ఇప్పుడైతే చెప్పేస్తున్నాను. అయితే నేను మీకు ఆ ప్లేస్ రివీల్ చేసే లోపే మీలో ఎవరైనా కనుక కనిపెట్టి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ అయితే ఫుడ్ కోర్ట్ అండి. ఇదే ఏరియాలో ఈ ప్లేస్ మీదగానే చాలాసార్లు విజయవాడ వచ్చాము, కానీ నైట్ టైం అయితే నేను ఎప్పుడూ రాలేదండి. ఈ ప్లేసు పగలంతా మామూలుగా ఉంటుంది, కానీ నైట్ టైం మాత్రం జనాలతో హడావుడిగా కోలాహలంగా ఎటు చూసిన బిర్యానీలతో అన్ని నాన్ వెజ్ వంటకాలతో చాలా అంటే చాలా కోలాహలంగా సందడిగా అయితే ఉందండి. ఈ ఫుడ్ కోర్టు నైట్ 10, 10:30 స్టార్ట్ అయ్యి 12 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. 12 తర్వాత ఉండాలనుకున్న పోలీసులు ఉండనివ్వరండి. బిర్యానీలలో కూడా ఇన్ని రకాలు ఉంటాయని ఇక్కడికి వచ్చే వరకు నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఎన్ని రకాల పేర్లు, నాయుడు గారి బిర్యానీ, పాలకొల్లు కుండ బిర్యానీ, రొయ్యల బిర్యానీ, చెప్పాలంటే వీడియో సరిపోదండి బాబు. అన్ని రకాల పేర్లతో అన్ని చోట్ల అవే అమ్ముతున్నారు. అసలు ఇక్కడ జనాన్ని చూస్తే ఇది పగల టైమో లేదా నైట్ టైమో కూడా అర్థం చేసుకోలేంత కన్ఫ్యూజ్గా ఉందండి. కేవలం ఇక్కడ వాతావరణాన్ని బట్టి, లైటింగ్స్ని బట్టి నైట్ అనుకోవటమే కానీ ఒకసారి మీరు అక్కడ ఉన్న జనాన్ని చూడండి. పట్టపగలు షాపింగ్లకు వచ్చినట్లుగా లేదా హోటల్స్కి వచ్చినట్లుగా వచ్చారు చూసారా? అదే మాలాంటి పల్లెటూరులో అయితే 10 గంటలకల్లా పక్కలెక్కేస్తాము ఫ్రెండ్స్. తర్వాత 10 మంది వచ్చి తలుపు కొట్టినా తీసే ప్రసక్తే లేదండి. కానీ ఇక్కడ మాత్రం 12 గంటల వరకు కూడా అందరూ కలిసి ఆహా ఓహో అంటూ ఆరగిస్తూనే ఉన్నారు. ఏమండి, మీకు డౌట్ వచ్చిందా? బర్డ్ ఫ్లూ దెబ్బకి భారతీయులంతా భయంతో వణికిపోతూ చికెన్ తినాలా వద్దా అనే మీమాంసలో ఉంటే నువ్వేంటి తల్లి వీడియోలో అన్ని బిర్యానీలు చూపిస్తున్నావు అని మనసులో అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, మీ డౌట్ అయితే నేను క్లారిఫై చేస్తానండి. ఈ వీడియో అయితే నిన్న ఇవాళ షూట్ చేసింది అయితే కాదు ఫ్రెండ్స్, 1 మంత్ బ్యాక్ షూట్ చేసిందేనండి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు పోస్ట్ చేయలేదంటారా? కొన్నిటికి గ్యాప్ ఇవ్వమండి, అవి వచ్చేస్తాయి అంతే. అన్నీ ఏమో కానీ ఇంత నైట్ టైం కూడా బిర్యానీలతో భోజనాలు చేస్తున్నారంటే వచ్చిన వాళ్ళందరూ ఎక్కువగా యూత్ లేదా ఫ్యామిలీస్ కాబట్టి వాళ్ళు తినటంలో అర్థం ఉందనుకోవచ్చు. కానీ ఇక్కడ చూడండి, ఐస్ క్రీమ్స్ని కూడా ఎంత చక్కగా ఆరగించేస్తున్నారో. ఏదో సినిమాలో ఉంటుంది కదా, చల్లగా ఉన్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవడైనా తింటాడు, కానీ ఐస్ క్రీమ్ తినేవాడే రొమాంటిక్ ఫెలో అని నాకైతే ఇక్కడ సిచ్యువేషన్లో ఆ డైలాగే గుర్తొచ్చిందండి.
బిర్యానీని లైక్ చేయని వాళ్ళు లేదా సింపుల్గా టిఫిన్ తీసుకొని ఇంటికి వెళ్దాం అనుకునే వాళ్ళ కోసం రకరకాల టిఫిన్లతో స్పెషల్ వెరైటీలతో కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అందరేమో మెనూ కార్డ్స్లో ఏమేం వెరైటీస్ ఉన్నాయి, ఏం స్పెషల్స్ ఉన్నాయని చూస్తుంటే నేను మాత్రం ఏ వెరైటీ ఎంత రేటు ఉంది, ఏ స్పెషల్ ఎంత కాస్ట్ పడుతుంది అని చెక్ చేసుకుంటున్నానండి. మరి మన ఖాళీ కడుపు ఫుల్ అవ్వాలంటే మన పర్సు ఖాళీ అవ్వాల్సిందేగా, కాదంటారా? నేను నాతో పాటు మరికొంతమంది అయితే లైట్గా టిఫిన్లు తీసుకున్నామండి. కానీ మగవాళ్ళు మాత్రం ప్లేట్ బిర్యానీ తీసుకున్నారు. ఈ ప్లేట్ వచ్చేసి కాస్ట్ 200 పడుతుంది ఫ్రెండ్స్. రైస్ మాత్రం తిన్నంత ఇస్తారండి. 2-3 రకాల చికెన్ కర్రీలు, చికెన్ ఫ్రై, ఒక ఎగ్గు విత్ పెరుగు చట్నీ. రైస్లో మాత్రం అన్లిమిటెడ్ అండి. ఇంత అంత అని కొలతేం లేదు, ఎంత తింటే అంత ఇస్తున్నారు. నాకైతే 200కి వర్తబుల్ అనిపించిందండి. అందరూ తినటంలో బిజీ అయిపోతే మేము మాత్రం తిన్నది తక్కువ తిరిగేది ఎక్కువ అన్నట్లుందండి. ఎందుకంటే రాక రాక కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఇక్కడ ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి, వెరైటీస్ ఏమున్నాయి, ఎంత కాస్ట్ పడతాయి, ఏ టైం వరకు ఉంటాయి, ఎటువైపు ఉంటాయి, ఇలాంటివన్నీ కంపల్సరీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి కదా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనకు చాలా యూజ్ అవుతాయండోయ్. ఇక్కడ చూడండి, చిల్లు బ్రో అంట. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ చిల్ అయిపోతున్నారు ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ తినేవాళ్ళు ఐస్ క్రీమ్ తినటంలో, టిఫిన్స్ తినేవాళ్ళు టిఫిన్లు తినటంలో, భోజనాలు చేసేవాళ్ళు భోజనాలు చేయటంలో ఎవరికి నచ్చిన దాంతో వాళ్ళు నిజంగానే చిల్ అయిపోతున్నారు ఫ్రెండ్స్. మీరు ఒక పాయింట్ గమనించారా? టిఫిన్ సెక్షన్ దగ్గర నుంచి వెంటనే మిమ్మల్ని చిలుబురో అనే షాప్ దగ్గర తీసుకొచ్చాను కదా, ఎందుకో చెప్పనా? పరోటా ఆర్డర్ ఇద్దామని వెళితే అరగంట క్రిందట ఆర్డర్ ఇచ్చిన వాళ్లే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. మీకు అరగంట టైం పడుతుందని వాళ్ళు చెప్పడంతో ఈ లోపైతే మేము అటొక రౌండ్ ఇటొక రౌండ్ వేస్తున్నామండి. ఇదే ఇంట్లో అయితే 10 నిమిషాలు ఆలస్యం ఉందంటేనే మా పతిగారు ఫైర్ అయిపోతారు. అక్కడ మాత్రం ప్లేట్ పట్టుకొని అరగంట సేపు క్యూలో నిలబడి మరీ పరోటా తీసుకుంటున్నారండి. అంతేలేండి, డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కదా, ఎంతసేపైనా వెయిట్ చేయాలనిపిస్తుంది కదా. ఇక్కడ అన్నిటికంటే ఫేమస్ పొగలు కక్కే కుండ బిర్యానీలండి. ఇక అవి దాటి ముందుకు వస్తే ఇదైతే చికెన్ షార్మా. మీకు నిజం చెప్పనా, లేని గొప్పలు నాకెందుకులే గాని నేనైతే ఫస్ట్ వీటిని చూసి చేప ముక్కలు అనుకున్నానండి. తర్వాత తెలిసింది అవి చేప ముక్కలు కాదు, చికెన్ షార్మా అని. మేము వీటి గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉండగానే మా వాళ్ళైతే త్వరగా వచ్చేయండి అంటూ ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. చూసారా ఎందుకు ఇంత హడావుడి పడిపోతున్నారంటే పోలీస్ వ్యాన్ వచ్చేసిందండి. చూస్తూ ఉండగానే టైము 12 దాటిపోయింది. 12 గంటలైతే పోలీసులు ఒక్కళ్ళని కూడా ఆ ఏరియాలో ఉండనివ్వరంట ఫ్రెండ్స్. అవును కానీ నాకు డౌట్ వచ్చిందండి, మరి ఇక్కడ చాలా షాపుల్లో బిర్యానీ మిగిలిపోయింది కదా, అదంతా ఏం చేస్తారంటారు? నాకైనా మీలో ఎవరికైనా కూడా ఈ డౌట్ వచ్చిందా? వచ్చుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి, thank you. నేను మీ Mahathomuchatlu.